ఈరోజు హోమ్ మినిస్టర్గా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటిసారిగా అనకాపల్లి జిల్లాలో ఉన్న అఫీషియల్స్ అందరికీ కూడా పరిచయ కార్యక్రమం ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పరిచయ కార్యక్రమం కూడా మన కలెక్టర్ గారు ఆధ్వర్యంలో, కలెక్టర్ గారు బేసిస్ మీద ఈరోజు ఈ కార్యక్రమం అంతా జరగడం special thanks to our collector. At the same time మనకి ఎస్పీ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన మిగతా అఫీషియల్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకనంటే ఈరోజు అంటే నేను పొలిటికల్ గా మాట్లాడుతానని కాదు, అఫీషియల్ గా నేను కూర్చొని పొలిటికల్ గా మాట్లాడతాను కాదు, బట్ రెండింటికి కూడా ఇంటర్లింక్ ఉంటుంది ఎప్పుడు కూడా. లాస్ట్ 5 ఇయర్స్ లో పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కానీ, ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ కానీ, ఇరిగేషన్ కానీ, ఓవరాల్ గా అన్ని డిపార్ట్మెంట్లోని చాలా సమస్యలు గ్రామాల్లో ఉన్నాయి ఈరోజు. ఎందుకంటే మేము ప్రతి గ్రామం కూడా ఎలక్షన్ క్యాన్వాసింగ్ లో తిరిగాము, చాలా మంది మా దగ్గరికి వస్తుంటారు. బట్ విషయం ఏంటంటే ఎంతవరకు మన పాసిబిలిటీ ఉంటుంది, చాలా హౌసింగ్ డిపార్ట్మెంట్ లో కానీ చాలా ఇష్యూస్ గ్రామ లెవెల్లో ఉన్నాయి. ఆ గ్రామ లెవెల్లో ఉన్న ప్రతి ఇష్యూని కూడా రిజాల్వ్ చేయాల్సిన అవసరం అఫీషియల్స్ అందరి మీద ఉంది. మొత్తం కలెక్టర్ గారి దగ్గర నుంచి అందరూ కూడా ఇనిషియేషన్ తీసుకొని యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ దాన్ని కూడా మనం స్టిమ్యులేట్ చేయాలి. దీని అన్నిటికీ కూడా ఒకసారి ఒక రివ్యూ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని రివ్యూ కార్యక్రమాలు ఇవన్నీ కూడా కొంచెం డీటెయిల్ గా ఇన్డెప్త్ గా వెళ్ళి గ్రామంలో జరిగే ప్రతి ఇష్యూ గురించి కూడా మేము మాట్లాడడం జరుగుతుంది. ప్రతి ఎమ్మెల్యేస్ ని కూడా ఎమ్మెల్యేస్ అందరితో పాటు కూర్చొని ఎమ్మెల్యేస్ అందరూ వాళ్ళ తాలూకా ఒపీనియన్స్ కూడా తీసుకొని ఇక్కడ ఉన్న ఎంపీ గారి ఒపీనియన్ కూడా తీసుకొని ఓవరాల్ గా ఒక రివ్యూ కూర్చుంటాం మేమందరం కూడా. ఎందుకంటే ఫస్ట్ డే నుంచే మేమైతే చాలా క్లియర్ గా అఫీషియల్స్ అందరితో పాటు కోఆపరేటివ్ గా వెళ్దామనే ఉద్దేశంతోనే మేము ఉన్నాం. అదేవిధంగా అఫీషియల్స్ అందరూ కూడా మాతో కోఆపరేటివ్ గా ఉండాలని కోరుకుంటున్నా. ఇందులోని నేను ఒకటే కోరుకుంటానండి, అఫీషియల్స్ కి రాజకీయాలు అవసరం లేదు, ఎట్టి పరిస్థితుల్లో రాజకీయాలు అవసరం లేదు. కాబట్టి గవర్నమెంట్కి అనుగుణంగా మీ పని మీరు చేసుకుంటే అందరికీ కూడా ఇబ్బంది ఉండదు అన్నదైతే నా దృక్పథం. దాన్ని బేస్ చేసుకుని మేము అందరం కూడా ముందుకెళ్తాం. అట్ the same time చాలా మంది పోలీస్ వ్యవస్థకు సంబంధించి ఇప్పుడు మనం చూసుకుంటే గంజాయి స్మగ్లింగ్ అన్నది చాలా హెవీగా జరుగుతుంది. ముఖ్యంగా గంజాయి రాష్ట్రంలో ఎక్కడైనా దొరికింది అంటే దానికి మూలం ఎక్కడ దొరుకుతుంది అంటే మళ్ళీ మన విశాఖ జిల్లా వైపు వేలు చూపించే పరిస్థితి వచ్చింది. ఈరోజు అరకు పాడేరు నుంచి కానీ నర్సీపట్నం నుంచి కానీ గంజాయి అన్నది ఎక్కువగా రవాణా అవుతుంది అన్నది చాలా ఎక్కువగా జరుగుతుంది. సో దాని మీద మేజర్ గా రేపు పొద్దున్న మేము బాధ్యతలు తీసుకున్న తర్వాత కూడా ఎస్పీ గారి దగ్గర నుంచి ఐజీలతో డిఐజీలతో అందరితో కూడా కూర్చొని దాని మీద ఒక స్పెషల్ డ్రైవ్ కూడా ఏర్పాటు చేసుకుని వాళ్ళకి ఒక టాస్క్ ఇచ్చి దాన్ని కూడా కంట్రోల్ చేసే పరిస్థితి తీసుకురావాలని మేము అనుకుంటున్నాం. దిశ చట్టం అసలు చట్టమే లేదన్న సంగతి లాస్ట్ డీజీపీ కూడా మనకు చెప్పడం జరిగింది. హోమ్ మినిస్టర్ కూడా లాస్ట్ లో ఒప్పుకున్నారు, ఆవిడ కూడా ఒప్పుకున్నారు దిశ అనేది చట్టబద్ధత కల్పించలేదు అని. నేను మొన్న రీసెంట్ గా నేను ఎంక్వైరీ చేసుకుంటే అది కూడా పార్లమెంట్ లెవెల్లో ఉండి అది బ్యాక్ వచ్చేసింది ఢిల్లీ లెవెల్ నుంచి అని చెప్పారు. దాన్ని ఏ విధంగా చేయొచ్చా చేయకూడదు అందులో అంటే 5 సంవత్సరాలు అది చేయటం అవ్వలేదు అనుకుంటే దాని టెక్నికల్ గా ఎక్కడో ఒక ఇష్యూ ఉండే ఉంటది. ఆ ఇష్యూని రిజాల్వ్ చేయడం అవుతుందా లేదా అన్నది ఒకటి అయితే, ఇప్పటికీ కూడా డెఫినెట్ గా వర్క్ చేయాలి అనుకుంటే పోక్సో యాక్ట్ కానీ నిర్భయ యాక్ట్ కానీ ఇలాంటి యాక్ట్స్ ఉన్నాయి. అంతకన్నా దిశ యాక్ట్ కన్నా ఇంకా పవర్ఫుల్ యాక్ట్ నిర్భయ యాక్ట్ నాకు తెలిసి, అలాంటివి కూడా ఉన్నాయి. భయం ఒకటి మాత్రం చాలా క్లారిటీగా క్లియర్ గా చెప్తున్నామండి, రాబోయే కాలంలో మహిళల మీద అఘాయిత్యాలు చేయాలన్నా మహిళల మీద తప్పుగా చూడాలన్నా కూడా భయపడే సిచ్యువేషన్స్ క్రియేట్ చేయాలి. క్రియేట్ చేయడానికి డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మాకు సహకరించాలి, డిపార్ట్మెంట్ వాళ్ళతో పాటు ప్రజలు కూడా సహకరించాలి. ఎందుకంటే ఎవడో ఏదో చేస్తాడు మళ్ళీ మా దగ్గరకు వచ్చి రికమెండ్ చేస్తారు. సో అలాంటి సిచ్యువేషన్స్ రాకుండా ప్రజలు సహకరించాలి, డిపార్ట్మెంట్ సహకరించాలి. డెఫినెట్ గా మహిళల భద్రత విషయంలో పెద్దపీట వేస్తుంది. ఒకటి మాత్రం క్లియర్ గా చెప్పగలను, చంద్రబాబు నాయుడు గారు సీఎం గా ఉన్నారు అంటేనే ఆటోమేటిక్ గా లా అండ్ ఆర్డర్ చేతిలోకి వచ్చినట్టే. అన్ని కూడా ఒక 15 days to 1 month లో అన్ని కూడా స్ట్రీమ్ లైన్ లోకి వస్తాయి డెఫినెట్ గా. ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అందరూ కూడా సహకరించాలి. ఒకటి మాత్రం చెప్తున్నానండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇంతకు ముందులాగా ఎవరో ఫోన్ చేస్తే కేసు పెట్టమంటే, ఎవరో ఫోన్ చేస్తే కౌంటర్ కేసు పెట్టమంటు, ఇవన్నీ వద్దు. చూద్దాం, అన్నీ కూడా స్ట్రీమ్లైన్ చేసుకుని ఒకటి ఒకటి జాగ్రత్తగా చేసుకుందాం. దానికి పత్రికా విలేకరులుగా మీరు కానీ ఎవరైనా అందరూ కూడా సహకరించండి. మీకు కూడా ఒకటి చెప్తున్నా, ఎక్కడో ఏదో సోషల్ మీడియాలో 1.25 లక్ష రాస్తుంటారు. నేను సీఎం రమేష్ గారు కూడా అదే చెప్పారు, 1.25 లక్ష రాస్తుంటారు సోషల్ మీడియాలో. అవన్నీ నిజం అనుకొని మీరు మాత్రం పేపర్లో వేయకండి. ఒక్కసారి మమ్మల్ని ఒకసారి చెక్ చేసుకోండి, రీచెక్ చేసుకోండి ఒకసారి. ఎందుకంటే మళ్ళీ ఇంకొకటి కూడా చెప్తున్నానండి, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా ఈ సోషల్ మీడియాకి సంబంధించి ఇష్యూస్ని ఎలా టేకప్ చేయాలి అంటే, సోషల్ మీడియాలో కొంచెం అబ్యూజింగ్ వర్డ్స్తో చాలా మంది పెడుతూ ఉంటారు, వాటి మీద కూడా ఎలా చేయాలన్నది నేను తర్వాత రివ్యూస్ అన్ని మాట్లాడుకున్న తర్వాత మీకు ఒకసారి నేను డిస్కస్ చేస్తాను.